ఆయన కూడా ఇంటి మీద వచ్చేసి
ఈ బార్కు బార్కు
డి గారు నమస్కారం సార్.
సార్ సార్ నమస్తే సార్. సార్
ఏం లేదు, నేను ఇప్పుడు ఈ సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమానికి ఆ, దోర్నాల ఎస్సీ పాలెంలో ఉన్నాను సార్. ఇప్పుడు మన ట్రాన్స్ఫార్మర్ కరెక్ట్గా రోడ్డుని మొత్తం ఆక్రమించేసి ట్రాన్స్ఫార్మర్ బిగించారు ఇక్కడ.
సార్ సార్
రోడ్డు రోడ్డు మార్గాన్ని
పక్కన మార్చేద్దాం సార్. ఏముంది, కొత్తగా పెట్టారు పాత సార్ అదేమన్నా?
పాత
పాతది పాతది
పాతది అయితే ఒక పని చేస్తాను సార్, పక్కన దిమ్మ కట్టించేసి కొంచెం పక్కకు మార్పిచ్చేస్తాను సార్.
పొరపాటు.
ఇంతకుముందు కూడా ఒకటి అట్లానే ఉంటే పక్కకి మార్చాము.
ఎందుకంటే కరెక్ట్ రోడ్డు రో-
రోడ్డు మీద ఉంటే మార్చాము. ఇది మన నోటీస్లో
రోడ్డు ఆక్రమించుకొని ఉంది మొత్తం, అంటే పోవటానికి లేదు అటు ఇటు. అది ఒకసారి మన వాళ్ళు రేపు పంపండి, రేపు పంపండి.
నేను రేపు
పక్కన ప్లేస్ ఏది చెప్తే అక్కడ మనం కట్టించేస్తాం.
ఆ, వాళ్ళు చెప్తారు, అక్కడనే కట్టించేసి.
డిపో
ఓకే సార్,
నేను వస్తాను చెప్పండి సార్.
ఇక్కడ మీ ఇక్కడ మీ మీ కాంట్రాక్టర్ మల్లికార్జున రెడ్డి గారు కూడా ఉన్నారు ఇక్కడ,
నేను వస్తానని చెప్పండి.
ఆయనే ఇంకా మల్లికార్జున
పక్కనే ఉన్నాడు. అది- అది కొంచెం చూడండి సార్ అది.
చూసుకొని ఆ ప్లేస్ లో కట్టేస్తే అక్కడికి మార్చేస్తాం సార్.
అట్లాగే డి గారు, thank you thank you thank you.
చెబుతా చెబుతా.
Sir ఇదిగో సార్.